మోంథా తుఫాన్ దృష్ట్యా ఇప్పటికే 21 టీఎంసీల నీటితో నిండి ఉన్న ఏలేరు ప్రాజెక్టు దిగువ ప్రాంతమైన కిర్లంపూడి మండలంలో జగ్గంపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరోతి శివ గణేష్ పర్యటించి ఆయా లోతట్టు గ్రామాలైన రాజుపాలెం, కిర్లంపూడి గ్రామాల్లో ప్రజలను కలిసి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి హెచ్చరించారు. ఇక స్థానిక కిర్లంపూడి తహసీల్దార్ను కలిసి ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యలను గురించి ఆరా తీశారు. ఇక ఈ సందర్భంగా రాజుపాలెం గ్రామం అంబేద్కర్ నగర్ నందు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, గత తుఫాన్ సందర్భంగా ఏలేరు కాలువలు మరమ్మతుల కోసం ప్రభుత్వం కేటాయించిన 200 కోట్ల రూపాయలను అధికార పార్టీ నాయకులు, అధికారులు కలిసి స్వాహా చేసి నేడు ఇసుక బస్తాలతో ప్రజలను కాపాడుతామని బూటకపు మాటలు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. ఏలేరు ప్రజోయిత ప్రాంతంలో ఏ విధమైన ప్రమాదం సంభవించినా అది కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుందని హెచ్చరించారు.
గొట్టు మీదకి వచ్చేస్తే సరే. అలా నది జెండా నువ్వు జాగ్రత్త చూసుకో. వాళ్ళు అయ్యారు కిందనే బ్యాలెన్స్ అవ్వదు మళ్ళీ. కదలకూడదు ఇంకా. నిల్చున్న తర్వాత మళ్ళీ కదలకూడదు. అది ఇసుకది వేయించాము, బస్తాలు రెడీ పెట్టాము, సెకండ్ కంప్లీట్ సిద్ధంగా ఉన్నాము. జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఆ గొట్లు కూడా సపోర్ట్ మీద బలంగా చేయలేదు వీళ్ళు. అది స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ డిమాండ్ చేస్తాం సార్ మనం. ఆ బరువు తెచ్చి ఫోన్ చేస్తున్నారు తప్ప స్టాండర్డ్ చేయట్లేదు. జెండా ఉండాలి తమ్ముడు. జెండాతో కలిపి తీస్తే బాగా మనకు.
చేస్తున్నా.
తీసుకున్నారు జాగ్రత్తగా.
అందరికీ ప్రికాషనరీ మెజర్మెంట్స్ అందరికీ చెప్పడం జరిగింది. ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయడం జరిగింది. మనకి రీహాబిలిటేషన్ సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఓకే.
వాళ్ళకి ఆల్రెడీ ఎంత కుకింగ్ అవసరం అవుతుంది అది కూడా మెటీరియల్ అంతా రెడీ చేసుకుంటున్నాను. సివిల్ సప్లై సంబంధించిన మన రైస్ ఇవన్నీ కూడా డిస్పాచ్ అయిపోయినాయి. వాళ్ళు వాళ్ళు ఏ ఊర్లో ఆ ఊర్లో తీసేసుకుంటే.
డేంజర్ స్పాట్స్ ఐడెంటిఫై చేశారంటారా? అంటే ముఖ్యంగా ఇక్కడ రాజుపాలెం పాయింట్.
లాస్ట్ టైం నేనే ఉన్నాను, అప్పుడే వచ్చాను. అది కూడా ఐడెంటిఫై చేసి బ్రీచెస్ కూడా మనం శాండ్ బ్యాగ్స్తో వేయిస్తున్నాం.
లాస్ట్ టైం ఏమైందంటే సార్, వీళ్ళకి ఆ ఫ్లడ్స్ వచ్చిన టైంలోనే ఆ ఫుడ్ సరిగా ఇన్ టైంలో అందించలేకపోవడం, ఈ ఇబ్బంది చాలా జరిగింది సార్.
లేదు, ఇన్ టైంలోనే అందించాం.
చేశారు,
నేనే ఉన్నాను, నాకు బాగా తెలుసు.
కొంత ఇబ్బంది జరిగింది.
ఇబ్బంది ఏం జరగలేదు సార్, కాన్ఫిడెంట్గా చెప్పగలను.
లేదంటారు? అవునా?
ఎంత కంప్లైంట్ రాలేదు, అందుకని ఆ కాన్ఫిడెన్స్తో చెప్పగలను.
అదే అంటే మేము 2 టైమ్స్ విజిట్ చేసినప్పుడు ఒకసారి బాగా లేట్ అయిపోయింది సార్.
లేదు అంటే 1 అవర్ 2 అవర్స్, 1కి ఇవ్వాల్సింది 2 అయిందేమో కానీ 3 అవర్స్ 4 అవర్స్ లేట్ అయ్యింది.
ఓకే.
డిలే అయితే కానివ్వలేదు, ఎందుకంటే మా ఫస్ట్ స్టెప్ ఇచ్చింది అది.
మాకు ప్రికాషనరీ, మాకు క్లియర్ కట్ డైరెక్షన్స్ అది. ఇన్ టైంకి ఫుడ్ ఉండాలి, ఇన్ టైంకి పాలు ఉండాలి, ఇన్ టైంకి టిఫిన్ ఉండాలి. నాకు ఒక్క రిమార్క్ వచ్చినా ఊరుకోను. ఎందుకంటే సీఎం గారు పర్సనల్గా ఫోన్లు చేసి మరీ కాల్ చేసే పరిస్థితిలో ఉన్నప్పుడు మాకు ఇంకా ఎంత జాగ్రత్తగా ఆయన వస్తారని తెలిసే మేము ఇంత మాకు నెగిటివిటీ రాకూడదు కదా.
ఆయన కూడా విజిట్ చేశారు. యాక్చువల్గా ఏంటంటే ఆయన విజిట్ చేసిన తర్వాత ఓకే.
గవర్నమెంట్ మీద నెగిటివ్ వస్తే మమ్మల్నే కదా అనేది.
Yes yes yes.
మేము అలాగే చూసుకున్నాం. ఆ పరిస్థితి రానివ్వలేదు. Touch wood.
మీ బాధ్యత మీరు తీసుకుంటారు, ఆ నమ్మకం మాకు ఉంది.
Yes.
ఒకసారి మిమ్మల్ని కలిసి పోదాం, ఏంటి పరిస్థితి అని చెప్పేసి అని. Sir, thank you, thank you so much sir. ఒకసారి ఏరియాకి కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేసి వెళ్తాం.